Radio జాకీగా రేడియో మిర్చి ఇది చాలా హాట్ గురు అంటూ మొదలుపెట్టి ఉత్తమ యాంకర్గా రెండు వేల పదవ సంవత్సరంలో నంది అవార్డును అందుకున్నాడు anchor Pradeep. Pradeep ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత రేడియో జాకీగా చేసి తర్వాత బుల్లితెరకి పరిచయమయ్యాడు. ఆ తరువాత Pradeep దర్బార్ అనే షోతో తన సత్తా చాటుకున్నాడు. జీ తెలుగులో వచ్చే గడసరి అత్త సొగసరి కోడలు అనే ప్రోగ్రాంతో ఒక్కసారిగా బాగా క్రేజ్ తెచ్చుకున్నాడు. ఈ షోతో Pradeep వెనక్కి తిరిగి చూసుకోలేదు. దాంతో తన రెమ్యునరేషన్ కూడా పెంచేశాడు. జీ తెలుగులోనే వచ్చే konchem touch lo unte chepta అనే ప్రోగ్రాంతో సెలబ్రిటీల్ని ఇంటర్వ్యూ చేసి వారి వ్యక్తిగత సినిమా జీవితాల గురించి ప్రేక్షకులకు తెలియజేశాడు. ఈ షోకి మంచి క్రేజ్ రావడంతో ఆ ఛానల్ రేటు కూడా పెరిగింది. ఇవే కాక ఈటీవీలో వచ్చే నర్తనశాల, అదుర్స్, ఈ ప్లస్ లో వచ్చే కిరాక్ షో, లక్ష్మీదేవి తలుపు తట్టింది వంటి పలు షోలు చేస్తున్నాడు Pradeep. అప్పుడప్పుడు సినిమాల్లో కూడా Pradeep నటిస్తుంటాడు. మాటలతో ప్రేక్షకుల్ని కిక్కెక్కించే Pradeep అంటే ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ ఉంది. అయితే ఇన్ని షోలతో బిజీగా ఉన్న Pradeep తన తొలి సంపాదన ఇరవై ఐదు వేలతో ఈవెంట్ ఆర్గనైజర్గా మొదలుపెట్టాడు. ప్రస్తుతం తన సంపాదన నెలకి ఇరవై లక్షలు వస్తుంది. రేడియో జాకీగా ఇరవై వేలు తీసుకున్న Pradeep బుల్లితెరపై తొలి షోకి పదిహేను వేలు తీసుకున్నాడు. ప్రస్తుతం ఒక్కో ఎపిసోడ్కి యాభై వేలు తీసుకుంటాడు. konchem touch lo unte chepta ప్రోగ్రామ్కి లక్ష తీసుకుంటున్నాడు. ఇవే కాకుండా ఆడియో ఫంక్షన్లో కూడా తన హవా కొనసాగిస్తున్నాడు anchor Pradeep. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Trendsetter. Thanks for watching. Bye.